ఏం చేస్తున్నావు మమ్మీ?
రే క్యాలీఫ్లవర్ వండుదామని తీసినారా? ఇటు చూపి. ఇదిగోండి క్యాలీఫ్లవరు. ఇప్పుడు వింటర్లో చాలా వస్తాయి కదా క్యాలీఫ్లవరు, ఇలాగ తెచ్చుకోండి. ఇక నేనైతే ఈ సైజు ఇప్పుడు కొద్ది అంత కర్రీ వండుతాను. ఈ మిగిలిన దాంతో ఏం చేయాలి నాన్న, నీకేమి ఇష్టం?
పచ్చడి.
క్యాలీఫ్లవర్ పచ్చడి మరొక వీడియోలో మీకు రాబోతుంది, క్యాలీఫ్లవర్ పచ్చడి ఎలా చేయాలో. ఇంక ఇప్పుడైతే కర్రీ వండేద్దాం కొద్దిగా, ఓకేనా?
ఓకే
ఇంత ఉంది. ఇదిగోండి క్యాలీఫ్లవరు చాలా పెద్దగా ఉంది. నేను పచ్చడి కోసమనే పెద్దగా తీసుకొచ్చాను. కొద్దిగా పచ్చడి చేస్తాను, కొద్దిగా ఇప్పుడు కర్రీ వండుతాను
గాయస్, ఇప్పుడైతే ఇది నేను ఇలా పెడుతున్నాను.
మెల్లగా.
ఇప్పుడు మనం కట్టుకొని చేద్దాము. ఉంది గాయస్,
అంతే. అది స్విచ్ ఆన్ చేయాలి, హ్యాండిల్ దగ్గర స్విచ్ ఆన్ చేయాలి.
ఇక్కడ స్విచ్ ఆన్ చేయాలి గాయస్. చూడండి,
అంతే.
చూడొచ్చు కదా గాయస్ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో.
ఎగ్జామ్స్ అయిపోయాయి కన్నయ్య, ఇంక ఇంట్లో ఉండి ఏం చేయాలి నువ్వు?
ఎస్, సతాంచాలి నిన్ను
ఎవరిని? అంతే, బుద్ధి లేదు. ఇంట్లో ఉండి నన్ను సతాయించాలి.
గాయస్. ఈ లైట్ వల్ల ట్రాన్స్పరెంట్
ఇదిగోండి మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను కదండి వాటర్ కెటిల్. ఇదైతే కెంట్ కంపెనీది, చాలా బాగుంది. ఇదిగోండి ఇట్లా పెట్టంగానే ఇదిగోండి బబుల్స్ వచ్చేస్తూనే ఉన్నాయి చూడండి. వన్ మినిట్ కూడా పట్టదు మనకు. మ్యాక్సిమం వన్ పాయింట్ సెవెన్ ఉందా, నేను ఇంకా టూ లీటర్స్ వరకు పోసిన వాటరు. వన్ మినిట్లో ఫుల్ హీట్ అయిపోతాయి వాటర్.
గాయస్, ఇది ఈ లైట్ వస్తుంది కదా, ట్రాన్స్పరెంట్ ఉండడం వల్ల ఫుల్ లోపల కూడా వస్తున్నట్టు లైట్ వస్తున్నట్టు, పైన వస్తున్నట్టు లైట్ అనిపిస్తుంది. ఇటు సైడ్ మొత్తం వస్తున్నట్టు ఉంది, కానీ ఇది అవుట్ సైడ్ ఉంది లైట్.
అవును సరే ఓకే. ఇప్పుడు ఆ క్యాలీఫ్లవర్ కట్ చేసి అందులో ఈ వేడి వేడి నీళ్ళు పోద్దాం, ఓకేనా?
Okay, come on.
ఇప్పుడు నువ్వే క్యాలీఫ్లవర్ కట్ చేయి మరి. ఇక నేను వీడియో తీస్తుంటానంట, నువ్వు ఈరోజు వంట అంతా నువ్వే చేయాలంట.
ఫస్ట్ ఇలానే నామా, ఇలానే నామా, ఇలా
ఏ ఇలా తీసుకెళ్ళి చాలు.
ఇది మొత్తం మా మమ్మీ పచ్చడికి చేస్తుంది.
సగం పచ్చడి చేస్తా, ఇంక కొద్దిగా అంతా కర్రీ వండేస్తా. ఇప్పుడు ఇది క్యాబేజీ వండుతా అంటే ఇప్పుడు నువ్వు క్యాలీఫ్లవరే వండమంటున్నావు కదా.
ఇది కర్రీ వండేస్తుంది మా మమ్మీ. అవును మా, బాగుంటుంది.
సరే
చూడొచ్చు, ఇది మీకు ఇలా కనిపిస్తుంది కానీ ఫుల్ మక్కింది గైస్.
మక్కిందా పువ్వు?
అదే అదే ఏదో ఒకటి ఏదో ఒకటి వీడియోస్ లైక్ రాని.
మక్కుతుందా అరే ఎక్కడైనా? ఖాళీగా
గాయస్ మీరు చూడండి మా మమ్మీ ఎంత ఫాస్ట్గా కట్ చేసేస్తుందో. దబా అంటే టిఫిన్ తినలేము ఎవ్వరము, ఫాస్ట్గా కర్రీ వండేస్తే అయిపోతుంది అనేసి మొత్తం వండేస్తుంది మా మమ్మీ. ఎంత ఫాస్ట్గా, వరల్డ్ రికార్డ్ రావాలి మా మమ్మీ.
ఫాస్ట్గా వండేద్దాం. ఏ చెప్
గైస్ అయిపోయింది గైస్, ఫుల్ హాట్
ఇదిగోండి వాటర్ ఎలా మసులుతున్నాయి. బంద్ చేసి ఇప్పుడు వాటర్ తీసుకొని ఇందులో వేయడమే.
మస్తు. ఇది పోస్తే కనుక ఇది మంచిగా ఉంది కాబట్టి ఎక్కువ పురుగులు ఉండవు. నార్మల్ క్యాబేజ్ అయితే ఫుల్ పురుగులు ఉంటాయి.
ఎందులో అయినా క్యాలీఫ్లవర్లో కంపల్సరీగా పురుగులు ఉంటాయి అనమాట. వేడి నీళ్ళల్లో ఇట్లాగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మసలేటి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి.
ఇంకా మస్తు చూడండి గైస్.
ఇది ఫ్లాస్క్ లాగా కూడా పనిచేస్తుంది. ఇంకా వన్ అవర్ వరకు అయినా హాట్గానే ఉంటాయి అన్నమాట వాటర్.
గైస్ మనమైతే ఇంకా పీల్ వేసేసినాం. మమ్మీ హెల్ప్ చేస్తున్నా గైస్. పీల్ వేసినాం గైస్. ఇంకా లైట్గా కడిగేద్దాం అయినా లాస్ట్కి మళ్ళీ. మా మమ్మీ బియ్యం కడుగుతుంటే నేను ఇది పీల్ చేస్తున్నా. చూద్దాం guys. Hello guys, welcome to our channel Lavanya Sambar. మా మమ్మీ నైట్ వేసుకున్న వల్ల అసలు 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 నేను ఉంటాయా నన్ను వీడియో వేస్తావు నేను చేస్తా అన్నా.
ఏయ్
మీ పుణ్యమేందో ఏమో గైస్, అసలు ఇప్పటి నుంచి మీరు చూడడం వల్ల అసలు నైటీలే వేసుకోకలే, అన్ని చీరలు కట్టుకుంటుంది.
ఒరే ఇప్పుడు నా నైట్ గోల్ ఎందుకు? నువ్వు వంటకు చెప్పు, వంట గురించి చెప్పు.
ఏ సరే గైస్, మనము ఫస్ట్ పొయ్యి ఆన్ చేసుకుందాం గైస్. ఆల్రెడీ నేను ఆల్రెడీ పోసుకున్న ఆయిల్ ఆయిల్
ఏం పోసుకున్నావు? ఓకే ఓకే
గైస్ వేడవుతుంది.
వేడయ్యే వరకు ఇప్పుడు ఏంటో చెప్పు.
మా మమ్మీ మీ
ఏయ్ నైటీ గోల కాదు, నువ్వు వేరే చెప్పు, వేరే చెప్పు. నువ్వు ఇవాళ ఇంటి దగ్గర ఎందుకున్నావు అది చెప్పు.
అంటే ఎగ్జామ్స్ అయిపోయినాయి గైస్. ఎగ్జామ్ అయిపోయిన వల్ల ఏం చేయాలి, మమ్మీని టార్చర్ చేయాలి.
అవును.
సరే అనేసి ఈరోజు మా మమ్మీ ఊరికే వీడియోలు చేసుకుంటే లైక్లు సరిగ్గా వస్తలేవని నేను చేస్తున్నా.
ఏయ్
సరిగా నేను చేస్తున్నా వల్ల మీకు ఎక్కువ లైకులు కొట్టాలి, లేకపోతే మా మమ్మీ నన్ను కొడుతుంది గైస్. ప్లీజ్ గైస్ లైకులు
వాళ్ళ లైకులు కొట్టకపోతే నేను నిన్ను కొడతా అయితే ఇప్పటి నుంచి.
గైస్, ప్లీజ్ గైస్ లైకులు కొట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే
సరే గైస్, ఇది వేడవుతున్నట్టుంది, వచ్చేయండి. ఫస్ట్ మనం జీలకర్ర ఆవాలు వేసుకుందాం.
ఓకే.
హాఫ్ స్పూన్
స్పూన్ తీసుకున్నావా గై?
తీసుకోలే గాయస్. గాయస్ రండి గాయస్, కలుపుదాం గైస్. ఇది
ఆవాలు జీలకర్ర నేను కలుపుతా. ఇప్పుడు ఏమేస్తావు?
ఆవాలు జీలకర్ర తర్వాత ఏం వేయాలి, అదే
పచ్చిమిర్చి వేయాలి. జాగ్రత్త, దూరం నుండి వేయి. స్టవ్ కొంచెం చిన్న చేసే కన్నయ్య. వేసే వేసే. కరివేపాక.
ఎస్
ఆనియన్ కూడా వేసేసే.
ఓ గాయ్స్, సారీ సారీ అమ్మా.
పర్లేదు, వంట చేస్తుంటే అలా అన్నీ పడడం కామనే.
ఇది వేసుకున్న తర్వాత ఏం చేయాలి? పసుపు వేసుకోవాలి.
ముందైతే కలపాలి
అదే ఏదో క్యారెట్ కదా, స్వీట్ వన్ గైస్. క్యారెట్ వేసుకుందాం
మెల్లిగా.
గైస్, చూద్దాం గైస్. ఇప్పుడు మనం క్యారెట్స్ వేసుకుందాం, మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం.
ఓకే, వేసే.
హాఫ్ స్పూన్ ఫుల్ స్పూన్ వేసుకుందాం గైస్. మనం ఒక ఫుల్ స్పూన్ ఇది వేసుకుందాం పసుపు.
ఏంటది? ఓకే, వేసే. కలుపు, కలిపే.
అయిపోయింది కదా, కలిపేద్దాం.
ఓకే, కొద్దిసేపు అలా మగ్గనిచ్చే.
కొంచెం ఇలా వదిలేద్దాం
ఇంక ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ అయింది కదా, ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసేద్దాం. ఇలాగా కొద్దిసేపు ఇట్లా పెడితే నీళ్ళు గారిపోతాయి అన్నమాట.
గైస్. ఇది అది గోలుతుంది కదా గైస్. ఇప్పుడు మనం ఇలా జింజర్ ఇంకా అల్లం వెల్లిపాయ కలుపు ఇలా వేసుకొని దంచుకుందాము. దంచడం అయిపోయింది గైస్. ఇది ఇలా పెట్టేద్దాం.
వేసేసాయి, పోపులో వేసి ఫ్రెష్ అల్లం వెల్లిపాయ వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఇప్పుడు మనం ఇదైతే కలుపుకుందాం.
ఇప్పుడు ఈ మెంతం కూర కూడా వేసేసి, ఇదిగో నేను వేసేస్తున్నానులే, వేసే కలిపే. ఓకే, ఇప్పుడు కాలీఫ్లవర్ వేసేయాలి ఇందులో. చెంచా పక్కా పెట్టు.
కాలీఫ్లవర్ కాలీఫ్లవర్ వేసి మమ్మీ ఓకే
ఇదిగో నాన్న వేసేసి.
వేసేసినాం గైస్.
ఓకే, కలిపి. ఇప్పుడు
గైస్ నా కలపనికి వస్తులే, అందుకే మా మమ్మీని హెల్ప్ తీసుకున్నాను.
ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి.
యమ్మీ అనిపిస్తుంది కదా.
క్యారెట్, కాలీఫ్లవర్.
ఎంత ఉప్పు కారం ఇంత వేసేయాలా?
వేయి, వన్ స్పూన్ వేయి, వేయి వేసేయి వన్ స్పూన్.
ఇంత వేసేయాలా?
ఇంకొక స్పూన్ వేయి, కొద్దిగా వేయి, ఇంకొంచెం వేసేయి.
ఇంత వేసేయచ్చా?
కారం కూడా వేసేయి, వన్ స్పూన్ నిండా వేసేయి కారం. వేసేయి ఇంకొద్దిగా. చాలు, కలిపే.
ఇవాళ మా కన్నయ్య ఇంటి దగ్గరుండి నన్ను వంట చేయనివ్వట్లేడు. వీడియోలు ఏమో కానీ ఇంకా నేను వీడియో తీస్తున్నావు కదా, నేనే వంట చేస్తాను. ఇదిగోండి ఇలా చేస్తుండే. సరేలే సరదాగా తనకి కూడా నన్ను సతాయించకుండా ఉంటాడు ఇట్లాగ పనిలో పడితే అని ఒప్పుకున్నాను అనమాట. కొద్దిసేపు వదిలే నాన్న, సిమ్లో పెట్టి మూత పెట్టే.
ఆగు మాకు మంచిగా
ఇగో మూత, ఇగో మూత పెట్టి అట్లా కొట్టొద్దు. మూత పెట్టేసి, మూత ఉత్తాయనే నార్మల్గా పెట్టు, ఉత్తాయనే పెట్టు, అంతే చాలు.
పోస్ట్ పెట్టేయాలా?
ఒక ఫైవ్ మినిట్స్.
అది అయిపోతుంది గైస్. గైస్ మీకు ఈ మధ్య నేను చూస్తున్నా నా వీడియోలు కూడా మంచిగా లైక్స్ వస్తలేవు గైస్.
ఇటు చూసి చెప్పు గట్టిగా.
మీరు కొంచెం మంచిగా వీడియో చూసుకుంటే లైక్లు చేయండి గైస్. అప్పుడే మన ఛానల్ ఇంకా టాప్గా వెళ్ళేసి మంచి మంచి ఇంకా వీడియోలు వస్తాయి. ముందే చెప్పాను, ఇంకా మీరు లైక్లు చేస్తలేరు గైస్. ఇంకొకసారి లైక్ చేయండి. లైక్ చేస్తే మనం నేను ఇంకా మంచిగా చేస్తా. ముందు ఈ దీనికన్నా ఇంప్రూవ్ అయిపోయి మంచిగా చేసేస్తా. అప్పుడు మన ఛానల్ టాప్కి వెళ్ళిపోయి ఫుల్ ఇంకా ఇంకా మంచి మంచి ఛానల్ ఛానల్స్ వీడియోస్ వచ్చేస్తాయి గైస్.
వీడియోస్ వస్తాయి అంతే. ఓకే. హలో చెఫ్ గారు, కూర్చొని బాగానే కూర్చున్నారు వంట బండ మీద. రెడీయా?
Ready?
టమాటాలు వేయాలి అందులో.
ఓకే
మూతది జాగ్రత్త, సెగ కొడుతుంది వేడి.
ఓకే లైట్గా కలుపుకుందాం ఫస్ట్.
ఒకసారి కలిపి వాటర్ వచ్చినాయా?
ఎస్, ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం.
ఓకే, టమాటా వేసేసి
ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాం.
కలుపు, మంచిగా కలిపేసి కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసి.
వేసేస్తా ధనియాల ఇదే
నీకు తెలుసా అందులో ధనియాల పొడి? ఓకే,
ఇది ఇంత వేసేస్తా
వేయి ఇంకొంచెమే కలుపు, మంచిగా కలుపు. ఓకే, ఇప్పుడు
గైస్. ఇప్పుడు మనం ఒక విజిల్ వచ్చేలాగా పెట్టుకుందాము
మూత పెట్టేసుకుందాం. మూత మంచి కరెక్ట్గా పెట్టేసి తిప్పు దాన్ని.
గైస్. ఇప్పుడైతే క్యాబేజీ ఫోర్ ఫోర్ టైమ్స్ ఇలా whistle five four five times whistle అయింది.
four five అవసరం లేదు, ఒక్క విజిల్ అయితే చాలు. తర్వాత ఇదిగోండి ఇలాగా.
ఇలా చేసుకున్నాక
పద, ఇంకా తినడానికి వెళ్దామా?
అవును గైస్, అప్పటికప్పుడే మా మమ్మీ కొంచెం కొంచెంగా గుంటూరు అదే గుండు మిరపకాయ చేస్తుంది.
గుండు మిరపకాయ కాదురా, పండు మిరపకాయ.
అదే
పండు మిరపకాయ పచ్చడి కొద్ది కొద్దిగా పోసి పెడతానండి ఇట్లాగా. ఇదిగోండి,
ఉట్టిగా స్టార్టింగ్ తినడానికల్లా పెడుతుంది మా మమ్మీ.
కొద్ది కొద్దిగా ఎప్పటికప్పుడు పోపు పెట్టుకుంటే ఇది వాళ్ళ కంప్లీట్ అయిపోవాలి, లేదంటే రేపు ఒక రోజు తింటాం అంతే. మళ్ళీ తర్వాత ఇంకో రోజు నిమ్మకాయ పచ్చడి, అట్లాగా రోజు ఏదో ఒక పచ్చడి కొద్ది కొద్దిగా ఇలా పోసి పెడతాను.
చాలు.
కన్నయ్య వండిన క్యాలీఫ్లవర్ కర్రీ. ఇప్పుడు నేను ఎలా ఉందో నువ్వు చెప్పాలి టేస్టు.
ఓకే, నా చేసి నాకే బాగుంటుంది.
నేను అనేది అదే మరి, నా రోజు నన్ను అంటగా నువ్వు చేసింది నీకే బాగుంటుందని.
ఈరోజు నా చేసింది మీరు తినండి.
ఇప్పుడు నువ్వు చేసింది మేము కూడా కామెంట్లు ఇస్తాం. ఇప్పుడు వేడి వేడి అన్నం, చేయి పెట్టకు, సురక అంటుతుంది.
అంటే మూలకి ఎందుకు పెడతావు మమ్మీ?
ఎక్కడ పెట్టాలి మరి?
మిడిలా పెట్టు.
మిడిల్లోనా పెడతా. నెయ్యి వేయాలా?
వెయ్యి
ఉండండి ఉండండి, మమ్మీ వస్తుంది, ఉండండి. చేయి మెల్లగా కలుపుతూ ఉండు.
కలుపుదాం. ఇప్పుడు మనం తిందాము. చూడండి,
వేడి వేడి అన్నానికి నెయ్యి, పండు మిరపకాయ పచ్చడి.
సూపర్ ఉంది.
బాగుందా? బాగుందా బేటా?
సూపర్ ఉందమ్మా.
మా కన్నయ్య ఇప్పుడు క్యాలీఫ్లవర్ వాడు వండిండు కదా, అది చూపియాలని ఫాస్ట్ ఫాస్ట్గా పచ్చడన్నం ఫాస్ట్గా తినేస్తుండ అనమాట ఇట్లాగా. ఇప్పుడు క్యాలీఫ్లవర్ రివ్యూ రివ్యూ అంటారా బేటా, ఏమంటారు ఇంగ్లీష్లో? రివ్యూ.
నేను చేసిన కూర నేనే ట్రై చేస్తున్నా.
గట్టి మాట్లాడు.
నేను చేసిన కూర నేనే చేస్తున్నా గైస్.
ఏం చేస్తున్నావు నువ్వు చేసిన కూర?
టేస్ట్
ఓ అస్సలు బాగాలేనట్టుంది, కాలుతున్నట్టుంది.
ఏ సూపర్ అస్సలు సూపర్ ఉంది,
నిజంగా చెప్పు కన్నయ్య, ఏ నిజంగా చెప్పు.
నిజంగా సూపర్ ఉంది. చూడుకోవాలంటే గైస్ మీరు మీరు కూడా ఈ కూరను వండుకోండి.
మీకు గైస్ మీకు బిహైండ్ the scenes కూడా చూపిస్తా. అయితే తిన్నాక మా కన్నయ్య కాలుతుందా మండుతుందా?
మా మమ్మీ నవ్వుతలే గైస్. మీరు కూడా రెసిపీ చేసుకోండి, టేస్ట్ ఉందో లేదో మీరు చెప్పండి.
ఓకే, నువ్వు తిను పండు, ఇంకా పచ్చడన్నం దగ్గరనే ఉంటుంది ఈమె, అంత మెల్లగా తింటుంది. బాగుందా?
సూపర్ ఉంది గైస్.
ఇంకా బాయ్ చెప్పు మరి మీ గైస్ అందరికి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Bye.
Behind the scenes చూడండి గైస్, కాలుతున్నట్టుంది.
అరే అమ్మ ఎందుకు తీస్తున్నావమ్మా?
చూసారా?
చూశారు కదండి, ఇదిగోండి ఇంకా లంచ్ చేసి మా కన్నయ్య అలాగా కూర్చుండిపోయాడు. కైట్ ఎగరేసాడంట, అలిగిండు అనమాట వాళ్ళ అక్కల్ని రమ్మని. ఇక మా పెద్దమ్మ ఏమో నాకు కొంచెం హెల్ప్ చేస్తుంది. బట్టలు ఒక మూడు నాలుగు రోజులు అవుతుందండి మడత పెట్టక, అసలు వీలే అవ్వట్లేదు. సరే ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, టిఫిన్ కూడా ఏం చేయకుండా డైరెక్ట్గా వాళ్ళకు లంచ్ వంట చేసేసి ఇదిగోండి ఇట్లాగా తినంగానే పైకి వచ్చానమాట. బట్టలు మడత పెట్టేసి ఇంకా తొందరగా లంచ్ చేశారనమాట. ట్వెల్వ్ ఓ క్లాక్ లంచ్ అంటే బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ బ్రంచ్ చేశారు. ఇక సరే వాళ్ళు ఇంకా అటు ఇటు కైట్ ఎగరేసుకుంటాము వెళ్తాము అంటే కొంచెం స్నాక్స్ చేసి పెడతాను తినేసి వెళ్ళండి నాన్న అంటే ఇంకా సరే అని వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇదిగోండి ఇంకా పైన అట్లాగే బట్టలు మడత పెట్టేసి పిల్లల కోసమని sarvapindi rotte చేస్తున్నానండి. మొన్న మురుకులు చేశాను కదా, వాటి ఇది కొంచెం బియ్యం పిండి ఉంచాను అనమాట. అందులో ఇట్లాగా అన్నీ ఏమీ లేవు, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కలేమాకు, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ, పసుపు, కొద్దిగా ధనియాల పొడి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి మంచిగా ఇట్లా కలుపుకోవాలి ముద్దలాగా. కొంచెం చపాతీ ముద్ద కంటే కూడా కొద్దిగా ఎక్కువగా వేసి కలుపుకోవాలి. కొద్దిగా మెత్తగా జారుగా కలుపుకోవాలన్నమాట. మనం చపాతీలాగా కాదు, గట్టిగా కొంచెం జారుగా కలుపుకోవాలి. అంటే మనం ఒత్తడానికి అనుకూలంగా మనము పెంకకే వేసి ఒత్తుతాం కదా, ఇదిగోండి ఇట్లాగా మెత్తగా కలుపుకోవాలి. అప్పటికప్పుడు చేసుకునే స్నాక్ అండి, చాలా బాగుంటుంది sarvapindi rotte. ఇందులో ఇంకా సొరకాయ తురుమేసి చేస్తే సూపర్గా ఉంటుంది. అది మీకు మరొక వీడియోలో తప్పకుండా షేర్ చేస్తానండి. ఇంకా ఇదిగోండి ఇట్లాగా ఫస్ట్ పెనంలో ఆయిల్ వేసేసి, నాన్ స్టిక్ దనే ఏం లేదు, ఏదైనా వేయచ్చు. ఇదిగోండి ఇంక ఇట్లాగా ఫస్ట్ చల్లగా ఉన్నప్పుడే స్టవ్ ఆన్ చేయకముందే ఇట్లాగా ఒత్తుకోవాలన్నమాట. చూసారా, ఇట్లా ఒత్తుకునేంత పల్చగా చేసుకోవాలి, మరీ గట్టిగా ఉండొద్దు, అలాగని మరీ జారిపోయేలాగా కాకుండా ఇట్లాగా మన గారెపిండి చేస్తాం చూడండి అట్లాగా చేసుకొని ఇలాగా హోల్స్ పెట్టుకోవాలన్నమాట. హోల్స్ పెట్టుకుంటే మంచిగా కాలుతుంది. బియ్యం పిండిది కదా, మంచిగా కాలకపోతే పిల్లలకు కడుపున వస్తుంది. అందుకని హోల్స్ పెట్టుకొని మంచిగా అట్లా కాల్చుకోవాలి. అది పక్కన పెట్టి స్లోగా సన్నటి మంట మీద కాల్చాలన్నమాట. ఇది కొంచెం టైం ప్రాసెసే, టైం టేకెన్ ప్రాసెసే అనమాట. అదిగోండి ఇంకా అది అక్కడ పక్కన నిదానంగా కాలుతూ ఉంటుంది, సన్నటి మంట మీద కాల్చుకోవాలి. ఇది కాలే వరకు మళ్ళీ ఇంకో పెనం తీసుకొని దానిపైన ఇట్లాగ మళ్ళీ ఒత్తుకొని హోల్స్ పెట్టుకోవాలన్నమాట. వేడి మీద మనకు ఒత్తుకొని హోల్స్ పెట్టుకోరాదు, కాలుతుంటుంది కదా, అందుకోసమని రెండు రెండు కానీ మూడు కానీ తీసుకొని ఇట్లాగా ఒకటి కాలే వరకు మనం ఇంకో దాంట్లో ఒత్తి రెడీగా పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ఈ పెనం పక్కకు పెట్టేసి అది పెట్టేసుకోవాలి ఇట్లాగా, ఇంతే. ఇంకా అది కాలే వరకు మళ్ళీ ఈ ప్యాన్ అనేది చల్లగా అయిపోతుంది, మళ్ళీ ఒత్తుకోవడమే అనమాట. ఇదిగోండి ఇట్లాగా ఇప్పుడు ఈ ఫ్రై ప్యాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇది కొద్దిగా చల్లగా అయ్యాక మళ్ళీ ఒత్తుకోవాలి.
అంతే. ఇదిగోండి, ఇది ఇంకా కాలే వరకు అది చల్లగా అయిపోతుంది. చూసారా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇట్లా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. కొంచెం ఎక్కువ క్రిస్పీ కావాలంటే ఇంకో కొంచెం సన్నగా కాల్చుకోవాలి, ఒత్తుకోవాలి. ఇదిగోండి, పిల్లలకైతే చాలా నచ్చుతుంది. ఈవినింగ్ స్నాక్కి బెస్ట్ ఆప్షన్ అనమాట. ఇంకా వాళ్ళైతే ఇట్లాగా కొంచెం సాస్ పెట్టుకొని తింటారు, బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇట్లాగా. ఇంకా మా పిల్లలైతే ఇదిగోండి వేస్తూ ఉంటే ఇది వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయంగానే అలా పెంక మీద తీసుకొని తింటూనే ఉండాలన్నమాట. ఇదిగోండి ఇలాగా అన్నీ చేసేసాను అనమాట. పిల్లలకి sankranthi సెలవులు ఇచ్చారు కదండి, ఇంక ఇంట్లోనే ఉంటారు కదా. ఇంట్లో రెగ్యులర్గా మన అందరిది పిల్లలు ఉంటే ఎలా ఉంటుంది అనేది చూపించడం కోసం నేను న్యాచురల్గా ఈరోజు బ్లాగ్ చేశానండి. మా పిల్లలతో నేను ఎలా గడిపాను, నేను ఎలా టైం స్పెండ్ చేశాను అనేది న్యాచురల్గా ఈ వ్లాగ్ చేశాను. ఓకే అండి, ఈ వెల్ట్కైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar. బాయ్ అండి.